అందరికీ నమస్కారం. ఈ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సరాల వేడుకలకు వచ్చినటువంటి, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి సునీత కుంచాల గారు, అట్లాగే అదనపు జడ్జిలు శ్రీనివాస్ గారు, ఆశాలత గారు, సీనియర్ డివిజన్ శ్రీకాంత్ బాబు గారు, గోపికృష్ణ గారు, విభు గారు, హరికృష్ణ గారు, శ్రీనివాస్ గారు, అందరికీ మా బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాదులు, జూనియర్ గారు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరు నమస్కారం తెలియజేస్తూ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఆనవాయితీగా బార్ అసోసియేషన్ ఈ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా గత సంవత్సరం అనేక సవాళ్ళు ఎదుర్కొని న్యాయ వ్యవస్థలో, ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థలో అంటే మనము ఒక న్యాయ వ్యవస్థ పట్ల ప్రజలకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలో మనము పనిచేస్తూ ఉన్నాం. ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన అనేక సమస్యలు ఎదుర్కొన్నాం, మన యొక్క వృత్తిలో కూడా మన యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి మనం ముందుకు సాగడం జరిగింది. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఇవాళ బార్ అసోసియేషన్ న్యాయవాదులు ముగ్గురు న్యాయమూర్తులతో బార్ అసోసియేషన్ సత్ప్రమాణం నెలకొల్పుతూ ఇవాళ సత్వర న్యాయం అభివృద్ధి కోసం మనం కృషి చేస్తా ఉన్నాం. ఇవాళ మారుతున్న సమాజం అనుగుణంగా టెక్నాలజీని మనం అందిపుచ్చుకొని ఇవాళ డిజిటల్ యుగంలో ఉన్నాం కాబట్టి అది ఒక ఆ డిజిటల్ని కూడా మనం స్వాగతిస్తూ రాబోయే రోజుల్లో న్యాయ వ్యవస్థలో ఒక ఒక కొత్త అధ్యాయాన్ని సంకల్పంతో, ఒక లక్ష్యంతో ఇవాళ మనం అందరం న్యాయవాదులు న్యాయ వ్యవస్థ పట్ల విశ్వాసం పెరిగే విధంగా, ప్రజల యొక్క విశ్వాసం మనకు తీసుకున్న విధంగా మనమందరం ఈ సంవత్సరం టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ముందుకు సాగాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. న్యాయవ్యవస్థలో కూడా మేము గతంలో ఎలాగైతే కోఆపరేషన్ ఇచ్చినామో టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో కూడా వారి కోఆపరేషన్ ఇచ్చి ఇవాళ కేసులు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఏదైతే ఇవాళ పెరుగుతున్న కాలుష్యం కావచ్చు, ఏదైతే కావచ్చు, ఇవాళ వృత్తిలో అనేక ఒత్తిళ్ళు ఉన్న ఉన్న కారణంగా ఇవాళ హెల్త్ గురించి కూడా మనం పట్టించుకోవడం లేని పరిస్థితుల్లో మనం అనేక మంది న్యాయవాదులు మనం గత సంవత్సరం కోల్పోయింది. ముఖ్యంగా మనం కూడా ఇవాళ హెల్త్ పట్ల మానసిక స్థితిగతులను కాపాడుకుంటూ వ్యాయామం కావచ్చు, అట్లాగే మన మెడిటేషన్ కావచ్చు, అవన్నీ చూసుకుంటూ మన యొక్క హెల్త్ కూడా కాపాడుకుంటూ ఇవాళ జీవనం సాగించాలా. న్యాయవాద వృత్తిని మనం ముందుకు తీసుకెళ్ళే కోసం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం ఒక సంకల్పంతో, ఒక లక్ష్యంతో మనందరము ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తాము.